Hello అండి, అందరూ బాగున్నారా? నేను మీ గోదావరి అబ్బాయి ప్రిన్స్ రమేష్. ఈరోజు నా వీడియో ఏంటంటే, మా దేవరపల్లి పక్కన ఉన్న పల్లంట్ల గ్రామంలో శ్రీ వల్లి దేవసేన సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం అనేది చూపిస్తున్నాను. సో ఇక్కడ ఏంటంటే మనకి టెంపుల్ అనేది లాక్ చేసి ఉంది, కానీ టెంపుల్ ఏ విధంగా ఉంటుంది అనేది మీకు చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. సో తప్పనిసరిగా ఈ వీడియో చివరి వరకు చూడండి, అలానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. ఇంకెందుకు మరి లేట్, వీడియో చూసేద్దామా?
హే గైస్, మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకొని ఆల్లో పెట్టుకోండి. అందువలన నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట.
ఈ టెంపుల్ అనేది చాలా ఫేమస్ అని చెప్పేసి మా నాన్నగారు కూడా చెప్తూ ఉన్నారు. ఎందుకంటే మా నాన్నగారు చిన్నప్పుడు కూడా ఈ టెంపుల్కి ఏదైతే మా పల్లంట్ల గ్రామం ఉందో ఇది చాలా ఊరికి చివరిలో ఉంటుందన్నమాట ఈ టెంపుల్. ఇక్కడ రియల్గానే పాములు అవి వచ్చాయంట. సో అప్పుడు అనేది ఇంత డెవలప్మెంట్ అనేది లేదు. ఈ టెంపుల్ అనేది ఇలా రీసెంట్గా అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో ఇదైతే చూడడానికి చాలా బాగుంది. ఈ టెంపుల్ నేను లాస్ట్ 2 టైమ్స్ నేను ఇటు విజిట్ చేశాను, కానీ వీడియో చేయడానికి కుదరలేదు. సో ఎలా అయినా సరే చేయాలి చేయాలి అనుకున్నాను. ఆ అవకాశం అనేది నాకు ఈరోజు దొరికింది. మీకు ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఈ టెంపుల్ ఎలా అనిపించిందో అనేది నాకు కామెంట్లో అనేది తప్పనిసరిగా చెప్పండి. ఇక్కడ చాలా ఫేమస్ అనమాట శ్రీ వల్లి దేవసేన సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. ఇది దేవరపల్లికి నియర్ బై పల్లంట్ల గ్రామంలో ఉంటుంది. టెంపుల్ అనేది చాలా పీస్ఫుల్గా ఉందండి. నేను పైకి వెళ్ళి కూడా మొత్తం వీడియో తీశాను. సో అక్కడ ఏంటంటే దేవుడికి మెయిన్గా లాక్ చేసి ఉంది గర్భగుడి అనేది. సుబ్రహ్మణ్య స్వామి అనేది మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి సో దేవుడు విగ్రహాలు అనేవి రొటీన్గా మీకు ఎలా ఉంటాయో తెలుసు. కాకపోతే నేను టెంపుల్ డిజైన్ ఏ విధంగా ఉందనేది, ఈ ఆర్చ్ అనేది ఎలా ఉందనేది మీరు చూస్తారని చెప్పేసి మాత్రం పెట్టాను ఇక్కడ. సో చూస్తున్నారు కదా, ఒక సైడ్ వచ్చేసి వినాయకుడు ఉన్నారు, ఒక సైడ్ వచ్చేసి అయ్యప్ప స్వామి, అలానే మధ్యలో మనకి కుమారస్వామి, అదే సుబ్రహ్మణ్య స్వామి అనమాట. సో ఈ విధంగా మనకి ఆర్చ్ అనేది ఎంట్రన్స్లో ఉంది. చాలా బాగుంది చూడడానికి, అట్రాక్షన్ కూడా మనకి రోడ్డు మధ్యలో వెళ్తుండగా కనిపిస్తుంది. చూసారు కదా ఎంత పీస్ఫుల్గా ప్లెజెంట్గా ఉందో. సో ఈ టెంపుల్ అనేది మనం పైకి కూడా వెళ్ళి మొత్తం ఎలా ఉందో చూద్దాం.
మనం పైకి వచ్చామండి, టెంపుల్ పైకి ఇక్కడికి చేరుకున్నాం మనం. ఇక్కడ ఎంట్రన్స్లో చూసుకున్నట్లయితే మనకి గర్భగుడి ఏదైతే ఉందో గర్భగుడి లాక్ చేసి ఉంది. సో మీకు అంతగా చూపించలేకపోతున్నాను. అలాగే ఇక్కడ ఏంటంటే మనకి నాగేంద్రుడు దర్శనమిస్తున్నారు. సుబ్రహ్మణ్య స్వామి అంటే నాగేంద్రుడే కాబట్టి మనం ఇక్కడే చూసుకోవాలి. ఇంకా ఇక్కడ నాగేంద్రుని చూసుకున్నాం కదా మనం, నాగేంద్ర స్వామిని దర్శనం చేసుకున్నాము. అలాగే ఇంకా లోపల ట్రై చేశాను కానీ మనకి లోపలికి పెద్దగా ఏమి కనిపించట్లేదు. ఇక్కడ ఏంటంటే మనకి ఆ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి వినాయకుడు ఉన్నారు, అలాగే రైట్ సైడ్లో వచ్చేసి అయ్యప్ప స్వామి ఉన్నారు. అక్కడ గర్భగుడిలో వచ్చేసి ఎంత క్లారిటీగా తీద్దామన్నా జూమ్ చేసినా అయితే నాకైతే ఏం కనిపించట్లేదు. సో నేను ఇంకా పెద్దగా తీయలేకపోయాను. I think లోపల కూడా ఒక డోర్ ఉందనుకుంటా, నాకు అర్థం కాలేదు అక్కడ. సో కుదరలేదు, ఏమీ అనుకోకండి. అయినా టెంపుల్ వ్యూ ఎలా ఉంటుందో మాత్రమే మీకు చూపిస్తాను అనుకున్నాను కదా. మొత్తానికి అయితే టెంపుల్ అయితే ఈ విధంగా ఉందండి, చాలా బాగుంది. ఇది రోడ్కి చాలా హైట్లో ఉంటుంది. చూడడానికి ఏంటంటే మనకి పైకి ఎక్కాలి, కొండ ఎక్కుతాం కదా, ఆ ఫీలింగ్ అనేది ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది సరౌండింగ్ కానీ.
ఇక్కడ వచ్చేసి మనకి మయూరం అంటే నెమలి కనిపిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి వాహనం నెమలి కాబట్టి ఇక్కడ ఎంట్రన్స్లో మనకి నెమలి కనిపిస్తుంది. మీకు ఒకటి ఐడియా వచ్చి ఉండాలి, శివాలయంకి వెళ్ళినప్పుడు మనకి శివునికి ఎదురుగా నందీశ్వరుడు ఎలా ఉంటారో అలాగే ఇక్కడ మయూరం అంటే నెమలి, సుబ్రహ్మణ్య స్వామి వాహనం ఏంటంటే నెమలి అనమాట. ఆ విధంగా ఇక్కడ మనకి సుబ్రహ్మణ్య స్వామి గర్భగుడికి ఎదురుగుండా నెమలిని ఉంచడం జరిగింది. అలానే ఇక్కడ ఎంట్రన్స్లో తులసి చెట్టు ఉంది. చూసారు కదా ఎంత ప్లెజెంట్గా పీస్ఫుల్గా ఉందో. మనం కింద నుంచి చూసినప్పుడు ఎలా ఉందో అలానే మనం పైకి ఎక్కి వచ్చినప్పుడు కిందకు చూస్తే ఎలా ఉందో వేరియేషన్ అనేది మీకే కనిపిస్తుంది. I hope నా వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. నా Insta ID princeramesh2959. Thank you so much friends.
Hi అండి, నేను ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do subscribe Prince Ramesh channel. All the best.
Hard to breathe, but that's alright. Hush.